సింగపూర్ పార్టీకి రెండున్నర లక్షలు.
అది ఇక్కడ ఉందలేవా?
Take this, take this, call my missus.
కాలు చెయ్యి తర్వాత, ముందు క్యాష్ ఎంతో చెప్పు.
ఇరవై ఐదు వేలు సెకండ్ ఇన్స్టాల్మెంట్.
అయ్యో బాబాయ్, వచ్చేసారా?
వచ్చేసాను.
భర్త గారు, భర్త గారు,
భార్య గారు, భార్య గారు,
అల్లుడు గారు ఆగండి. అలాగా
మళ్ళీ ఏమొచ్చింది?
సెకండ్ పేమెంట్కి హ్యాండ్ వేసేస్తున్నారు, రూల్స్ మర్చిపోయారేటి? అమ్మాయి చేత్తో ఫుడ్ మాత్రమే తినాలా?
నువ్వున్నావే, నరకాసురుడికి ఎక్కువ, రావణాసురుడికి తక్కువ.
ఛా, నిజమా?
అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్.
మా ఫ్యామిలీ విషయాల్లో ఇంటర్ఫీరెన్స్ అయితే శ్రీ పుల్లారావు గారి డెడ్ బాడీకి ఘనంగా ఊరేగింపు జరిగినది. అంత్యక్రియలకి బంధుమిత్రులంతా హాజరయ్యారు. ఈ ఆళ్ళకి వార్తలు ఇంతటితో సమాప్తం. తదుపరి కార్యక్రమం పాడి పంటలు పందుల పెంపకం వస్తుంది.
ఏమండి, టచింగ్ చేసుకునే అదృష్టానికి ఎలాగూ నోచుకోలేదు, కనీసం అన్నమైనా పెట్టుకుంటాను, రండి.
సరే పద, పెట్టుకుంది కానీ.
ఆగుతాయి వేసుకోండి, చెయ్య కదా.
మరి కరెంటు?
పొద్దున్న స్నానం చేస్తుంటే ఫీజు కొట్టేసింది.
అయ్యో, మరి చెప్పవే.
ఏంటి?
అది ఏం లేదు, చేయగలింది.
నువ్వు వెళ్ళి మనోడిని బిలువు, వీడికి నేను వడ్డిస్తాను.
నువ్వు వడ్డించే పాటి దానికి నాకు పాతిక వేలు ఎందుకు బొక్క? ఓ పది రూపాయలు పడేస్తే ఇంతకంటే మంచి డ్రెస్ వేసుకుని హోటల్లో సర్వర్ వడ్డిస్తాడు.
ఏడిసావు గాని తినవా? ఒరే చిదంబరం, మా ఊరోడే నా ఫ్రెండ్, రా కూర తిందువు గాని.
ఆడవడు
కూడెడతాను మాతన్నా, నా పాతికేళ్ళు కొట్టేసిన అదో అట్టుకునేదాకా నేల సొక్క కూడా ముట్టుకొని ఒట్టెట్టేసుకుంటాను. ఓలమ్మ ఓలమ్మ, నా పాతికేళ్ళు కొట్టేసింది ఈడే ఈడే.
ఈడా?
ఎవరు? ఎక్కడ? పట్టుకోండి, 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 పట్టుకోండి.
ఆగట్టుకుంటాను, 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 పట్టుకున్నా,
పట్టుకోమని కన్నామలు కాదు, ఆ దొంగలాళ్ళుండి.
ఎవరైనా నువ్వు?
అరే చిట్టిబాబు గారు మీరా?
ఎవరు?
బోసునండి, నిన్నే కదా ఆఫీస్కు చెక్ తీసుకున్నారు.
ఓ మీరా? సారీ, గుడ్డివాణ్ణి కదా, పోల్చుకోలేకపోయాను.
ఏమిటిలా పరిగెడుతున్నారు?
ఒక దొంగ వెధవ ఇవ్వడం నా చేతిలో లాంతరు కళ్ళజోడు ఎత్తుకు పారిపోతుంటే పట్టుకుందామని.
వాడికి మీ వస్తువులే కావాల్సి వచ్చాయా? అది సరే, మీ జ్యూస్ ఫ్యాక్టరీ పని ప్రారంభించారా?
ఆ వెధవ మీరిచ్చిన పాతిక వేలు తీసుకుని మిగతా డబ్బు కూడా పట్టమని గంటేశాడండి.
అలాగా, అయితే నాతో రండి, మా మావయ్యకి పరిచయం చేస్తాను. నాలాంటి వాళ్ళందరికీ ఆయన ఆదర్శం. మీలా కష్టపడి పైకొచ్చే వాళ్ళంటే ఆయనకి చాలా ఇష్టం. మీకు తప్పకుండా హెల్ప్ చేయొచ్చు.
మీ మామ ఎంత మంచి వారు. మా మామ ఉత్తి డబ్బులు బాచీలండి. పదండి వెళదాం.
ఇదేంటి ఈడు మా ఇంటికి తీసుకెళ్తాను, నాన్న ఇంటికి తీసుకొచ్చాడు?
ఇదే మా మామయ్య ఇల్లు.
ఓహో, ఇదే మీ మామయ్య గారు ఇల్లా?
రండి లోపలికి వెళ్దాం రండి.
ఇవాళ వద్దులేండి, రేపు వెళ్దాం.
అదేంటి,
ఇవాళ శుక్రవారం కదా, నేను డబ్బులు ఇవ్వడమే కానీ తీసుకోవడం అలవాట్లేదు.
ముందు మా మామయ్యని పరిచయం చేస్తాను, డబ్బు పని రేపు తీసుకుంటారులే.
ఎవరది? హలో బోజ్లో గారు.
అదేంటి పెట్టుకున్నారు?
నేను గుడ్డివాణ్ణి, నన్ను చూసి ఇతరులు జాలి పడటం నాకు ఇష్టం ఉండదు. వ్యక్తిత్వం ఉన్న మనిషిని కదా.
సరే పదండి.
రండి రండి. ఎవరండి మీరు?
పాపం ఈయన కళ్ళు లేవు, మావయ్యకి పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
అలాగా, రండి బాబు. జాగ్రత్త బాబు, జాగ్రత్త అమ్మా, ముద్దు పెట్టమ్మా, జాగ్రత్త.
చూశాను.
చూసావా? ఎలాగా? కాళ్ళతో. కాళ్ళతోను.
దొరికినట్టు దొరికి పారిపోయినాడు దొంగనాయాల.
నోర్మియాస్, ఆడెక్కడ పోతాడు?
మాయా
రారా బోసు. ఇతగాడెవరు?
పాపం గుడ్డివాడు,
నెత్తి మీద చెప్పేందుకు తీసేస్తే కదా గాలన్నా ఆడదు కదా.
తనను చూసి ఇతరులు జాలి పడితే సహించలేడు, అందుకే అది పెట్టుకున్నాడు. పక్షవాతం వచ్చిన తల్లికి, పిచ్చెక్కిన చెల్లికి వైద్యం చేయించడానికి జ్యూస్ ఫ్యాక్టరీ పెట్టి స్వయం కృషితో సంపాదించాలనుకుంటున్నాడు.
అలాగా?
అవునండి.
ఆ దొంగనాలు నీళ్ళటువంటి చూసి బుద్ధి తెచ్చుకున్నా బావును.
అయ్యా, నా మొగుడు, నా హస్బెండ్, నా పతి, నా దైవం, ఆయన ఇలాంటి అడ్డమైన వాళ్ళందరి ముందు చీకొట్టి మాట్లాడతావా?
ఈ కొట్టి మాట్లాడటం కాదు, చిత్తగొట్టేసి కాళ్ళు చేతులు ఎరగొట్టేసి మాంసం దుకాణంలో మేకని ఏలాడ తీసినట్టు ఏలాడ తీసేయాల.
వద్దు, అంత పని చేయకండి.
మయాన్ని నీకెందుకు అంత బాధ?
ఎంత లేదన్నా అతను మీ అల్లుడు కదా.
ఈ సొక్కను ఎక్కడో చూసినట్టున్నదేటి? అమ్మా,
చొక్కా పోలిన చొక్కాలో ఉండడం సహజం నాయన.
తీసుకోండి.
High thanks. అయ్యో ఉండండి బాబు, ఉండండి, నేను ఏర్పడతాను. పర్వాలేదు, నేనే ఏరుకుంటాను. నేను ఏర్పాను కదా.
నువ్వా?
ఇతను నీకు తెలుసా మాయా?
ఈడే ఎదవ మహాశ్రీ మా అల్లుడు గారు.
అయ్య బాబు అయ్య బాబు, ఈడే కదేట్లా పాతికేళ్ళు కొట్టేసిన యాదవా.
గుడ్డునని చెప్పి నా దగ్గర కూడా పాతి వేలు కొట్టేశాడు.
లే, ఇలాంటి ఎదవ పనులు చేయడానికి సిగ్గులేదు.
నీకోసం, నీ లక్ష కోసమే కానీ నేను చేసిన.
చెస్, నీ ఎదవమో నాకు చూపించుకో. ఒరే తచ్చని వీడిని బయటికి గంటే.
పదా పదా పదా.
ఆగండి నాన్న, ఏమిటిది?
నువ్వు లోపలికి పద.
ఏమంటా రావాలి, మిమ్మల్ని దించెళ్ళి అవతల కాన్వెంట్ చిల్డ్రన్స్ తీసుకెళ్ళాలి.
ఆ వస్తున్నా ఉండు.
సార్
అయ్యి బాబు,
లైసెన్స్ లేకుండా రిక్షాని ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తావా?
ఓ my God, మీరు ఎక్కడే ఉండేసినారు ఏంటి? మీరు లేరనుకొని పొరపాట్లు వచ్చేసినానండి.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్, ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టు.
మళ్ళీ my God, ఏంటి ఎలా తోలుకున్నాడు ఏంటి? రండి అమ్మా రండి, ఎక్కండి.
సార్
శుభమాని మా వదిన వ్రతం చేసుకుంటే చూడ్డానికి వెళ్తున్నాం. దీనికి కూడా మీ బోర్డు జెండాలు ఏమిటండి? తప్పుకోండి.
ఇదిగో, నువ్వు ట్రైన్ లాంటి దాన్ని కనుక శుభకార్యానికి వ్రతాలకి వెళ్ళవచ్చు, కానీ మీ అమ్మ క్యాబిన్ లాంటి వారు స్టేషన్ దాటి వెళ్ళకూడదు.
హలో మాస్టారు, నేను ఆ మాటే చెప్పాను, కానీ వింటేనా మా వియ్యంకుడు గారు? మాకు అలాంటి పట్టింపులు ఏమీ లేవు, మీరు తప్పకుండా రావాలి, మొట్టమొదటి మా అమ్మాయిని మీరే ఆశీర్వదించాలి అని ఆర్డర్ వేశారు.
మీ వీంకుడు గారు ఆర్డర్ వేసేసారా? అయితే నేను కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నా.
ఎక్కండి అమ్మా, ఎక్కండి.
రే నువ్వు ఆగు, ఫైన్ కట్టాలవా?
It's all right, మీరు రసీదు రాసించండి, ఈ లోగా వీళ్ళని దించి సత్తా.
సరే, you can go.
Lakshmi మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నం మమ సర్వదా.
రండి
విష్ణు మహావిష్ణు
కూర్చోండి.
రండి అమ్మా.
ప్రభవిష్ణు మహేశ్వరం అనేక రూపం దైత్యాంతం.
దండాలు బాబు గారు.
చెస్, ఈ అడుక్కునే వాళ్ళకి ఏడపాలో ఉన్నట్లేదు. గేట్ మేను వీళ్ళు అవతల దోశ.
అన్నయ్య గారు,
అన్నయ్య, ఓహో రాజమాత గారా? ఈ అవతారం చూసి ఆనవాళ్ళు కట్టలేకపోయాను. ఫంక్షన్ గేటమ్మా ఏ అట్టాసం లేకుండా ఎలాగొచ్చేసారు? అంబారీ అంగుదారులు ఎక్కడా, చెలికెత్తులేరి, కిరీటగాలు ఎక్కడా?
అదే మాటలు అన్నయ్య గారు.
ఈ నా మాటలు కావమ్మా, మీ యువరాజా గారి మాటలే. అన్నట్టు యువరాజా గారు ఏం చేస్తున్నారమ్మా? కోటలో అంతఃపురంలో రెస్ట్ తీసుకుంటున్నారా లేక ఫుట్పాత్ల మీద ఏటగా వేయగలరా?
నాన్న, ఇంటికి వచ్చిన అత్తయ్య గారిని పది మందిలో నిలబెట్టి ఏమిటా మాటలు?
రానని ఎంత చెప్పినా రాక తప్పదన్నారు. దేనికి? ఇంటికి పిలిచి ఇలా అవమానించడానిక?
చా, అవమానమా? అది కూడా ఉందా మీ మొఖాలకి? ఉంటే ఎలక్షన్ కట్అవుట్ అంత మగాదవుని ఇంట్లో పెట్టుకుని.
అన్నయ్య గారు, నా కొడుకుని ఇంకొక మాట అన్నారంటే నీ మర్యాద దక్కదు.
చెస్, ఊరుకో. కొడుకట కొడుకు, మోసాలు చేసి గుడ్డో డేసాలు వేసి బేవార్స్గా తిరిగి అవారా నా కొడుకు, ఆడు కొడుకు, ఆయన కన్నా నువ్వు గొప్ప తల్లివి. పెళ్లి చేసి పంపించాల్సిన పిల్ల చేత పచ్చళ్ళు అందించి ఆ సంపాదనతో దున్నపోతులా బతికేవో ఆడు అన్న, ఆడికి సిగ్గు లేకపోయా కన్న తల్లివి నీకైనా ఉండాడొద్దు. నాకే కనుక అలాంటి బోకు నా కొడుకుంటే నరికి పోగులెట్టేసి పురుట్లోనే కుక్కెత్తుకుపోయిందని సంతోషంగా పార్టీ చేసుకునేవాడు.
నాన్న, బుద్ధి లేకుండా ఏమిటా?
వెళ్ళు, వెళ్ళి సిగ్గు శరం ఉంటే ఆయన ప్రయోజకుని చేయి, చేత కాకపోతే ఏ సెల్లోనో పడి చావు. వెళ్ళు.
అన్ని మాటలు అన్నాడా?
ఏ అనడా? నువ్వు చేసిన వెధవ పనులకి
నేను చేస్తే నన్ననాలి, అంతేగాని ఇంటికి పిలిచి పది మంది ముందు అమ్మను అవమానపరుస్తాడా? అదేం చేసిందని
నిన్ను కన్నదిగా ఎన్నైనా అంటారు
కదా. చెప్తా.
జరిగిందేదో జరిగిపోయింది.
లేదమ్మా, ఇప్పుడు జరుగుతుంది.
ఎవడరా మా అమ్మను అవమానపరిచినాడు? దమ్ముంటే బయట రమ్మనా, బయట రమ్మనా.
ఎవడ్రా ఫుల్లుగా బుడ్డు మింగేసి బిరడా బొగ్గనేసుకుని నా ఇంటి ముందు డోక్కోవడానికి వచ్చింది?
డోక్కోవడానికి కాదురా వచ్చింది, ఢీక్కోవడానికి. నీ సంగతి ఏదో ఇవాళ తేల్చేస్తాను. బస్తీ మే సవాల్, మా వాళ్ళ సవాల్. కమాన్, మీ అమ్మను సార్ బయటరమ్మను.
ఎందుకు?
మా అమ్మను నువ్వు ఇన్సల్ట్ చేసావుగా, ఇప్పుడు మీ అమ్మను నేను ఇన్సల్ట్ చేస్తాను.
అది నీ తరం కాదు.
ఎందుకు కాదు?
ఆవిడ పోయి ఇరవై ఏళ్ళు అయింది.
<laughs> ఏంటి నిన్న కన్న పిశాచి పోయిందా?
ఇదిగో ఇంకొక పాలి మా అమ్మనేమన్నా అన్నావంటే నీ మక్కిలు ఎరగదాన్ని నక్కల కాలంలో దొక్కేస్తాను.
ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మని ఒక్క మాట అంటేనే నీకంత కోపం వచ్చిందే. బతుకున్న మా అమ్మని నువ్వు అన్ని మాటలంటే నాకెంత కోపం రావాలి? అసలు మా అమ్మ అంటే ఎవరనుకున్నారా? ఎవరనుకున్నావు? అంజలి దేవ లాంటి ధర్మ తల్లి, ఎస్వి రంగారావు లాంటి మా నాన్న చచ్చిపోతే రెక్కలు ముక్కలు చేసుకుని కొవ్వొత్తిలాగా కరిగిపోయి, స్టవ్ ఒత్తిలాగా తరిగిపోయి నన్ను పెంచి పెద్ద చేసి ఎన్టీఆర్ అంత వాడిని చేసింది.
అయ్యో, ఏమిటండి ఇది? మీరు తాగుతున్నారా?
చీదావులే ముక్కు చేతి. మహానటి సావిత్రిలాగా యాక్ట్ చేయకు. అసలు నువ్వు ఒక ఆడదానివైతే ముక్కామ లాంటి నీ బాబుని మిక్కిలేనుగా భావిస్తావా?
ఏమండి
అక్కినేని నాగేశ్వరం లాంటి భర్తని ఆర్ నాగేశ్వరంలా చూస్తావా?
ఏమండి
ఇక నుంచి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. లాయర్ని అడిగాను, పెళ్ళైన ఆరు నెలల్లోపు ఒక్కరోజు కూడా సంసారం చేయకపోతే ఆ ఒక్క లూప్ హోల్ చాలంట నీకు విడాకులు ఇవ్వడానికి.
దేనికండి? విడాకులా?
ఎస్ ఎస్, నీ బాబు మా అమ్మని ఇంత అవమానపరిచిన అవమానపరిచినా కూడా నీ వెంటబడి తిరగడానికి నేనేం చిత్తకార్తి కుక్కర కాదు. నీతో బెడ్ బ్లడ్ పంచుకుంటే వచ్చే అదృష్టం రాకపోయినా నాకే డబ్బు లేదు. ఆఫ్టర్ వన్ ఇయర్ ఛై, ఆఫ్టర్ వన్ మంత్ నేను ఎలాగో కింగ్నే. మెట్లైనా నిలబడి వెనక నుంచి కింద వేసేస్తావా? దమ్ముంటే ఎదురుగా రావాలి, ఫేస్ టు ఫేస్.
అల్లుడు.
నా.